మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఈ ఎండాకాలంలో అంటే వేసవికాలంలో బెండ సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బెండకి వచ్చే పురుగులు తెగుళ్ళు గురించి తెలుసుకుందామండి. ఈరోజైతే నేను బెండకాయలు కోస్తున్నానండి. ఈ బెండ తోటలో ఉన్న ప్రాబ్లం విషయానికి వస్తే, ఈ పచ్చదోమ కారణంగా ఆకులు ఈ విధంగా పసుపు రంగులోకి మారిపోతున్నాయండి. రసం పీల్చడం వల్ల ఈ పచ్చదోమ అనేది ఆకు అడుగు భాగంలో ఉండి రసం పీల్చడం వల్ల ఈ ఈనెల మధ్యలో పసుపు రంగుగా మారిపోయి ఆకు అంతా పసుపు రంగులోకి మారిపోతుందండి. ఎదుగుదల తగ్గిపోతుంది. దీనివల్ల బెండకాయ సైజు తగ్గుతుందండి. దీని నివారణ కోసం మనం ప్రొఫినోఫాస్ అనే ఫిఫ్టీ ఈసీ అనే మందుని మనం ఒక లీటర్ నీటికి యాభై ఎంఎల్ కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ అనేది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మాత్రం బాగా నిర్మూలించబడుతుందండి. తెల్లదోమ అధికంగా కదా ఉన్నట్లయితే ఈ ప్రొఫినోఫాస్ పనిచేయదండి. ఈ ప్రొఫినోఫాస్కి బదులు మనం సఫీనా కానీ మోంటో ఓడి కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ నుంచి మనం ఈ బెండ సాగు బెండ పంటని కాపాడుకోవచ్చు. తెల్లదోమ లేదా పచ్చదోమ అధికంగా ఉండి ఈ మందులకి జవాబు చెప్పనట్లయితే ఇక పంటని వదిలేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే, ఈ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఒకటి రెండు లేదా ఆకు నాలుగైదు ఉన్నప్పుడే మనం మంచి మందులు కనుక సకాలంలో స్ప్రే చేసుకోగలిగితే ఈ బెండ పంటని మనం ఎక్కువ ఆదాయం తీసుకునే విధంగా తయారు చేసుకోవచ్చు. నిర్లక్ష్యం వహించామంటే మాత్రం మనకు ఎటువంటి ఆదాయం రాదండి.
ఇప్పుడు ఈ బెండ తోటలో పచ్చదోమ అధికంగా ఉంది. ఇప్పుడు రెండు సార్లు నేను ఈ ప్రొఫెనోఫాస్ అనేది స్ప్రే చేశాను. కొంచెం తగ్గుముఖం పట్టింది, కానీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక నేను ఈసారి అయితే ఈ మొమెంటో ఓడి కానీ, సఫీనా కానీ, లేదా ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ లాంటివి ఇలాంటివి స్ప్రే చేసుకోగల స్ప్రే చేయాలని ఆలోచిస్తున్నాను. ఏదేమైనా ఈ బెండకు మాత్రం ఎక్కువ ఖరీదు గల మందులు కొట్టి నష్టపోవద్దండి. ఆ ఖరీదు సరిపోయిన ఆదాయం అయితే ఇందులో ఉండదు. బెండకాయ రేట్లు కూడా ప్రస్తుతం తక్కువగానే ఉన్నాయి. కనుక ఈ బెండ సాగు చేసే రైతు సోదరులు ఏ విధమైన తెగులైనా సరే, ఏ విధమైన ఈ పురుగైనా సరే తొలి దశలోనే నివారించుకోగలిగితే ఎక్కువ ఆదాయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వేసవి బెండలో ఈ దోమ ప్రాబ్లం తప్పితే మిగతా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఇకపోతే ఈ చెట్టు ముదిరే కొంది ఎర్రనల్లి ఆశించే అవకాశం ఉంది. దాని నివారణ కోసం ఒమైట్ వాడుకోవచ్చు, సీజ్మైట్ వాడుకోవచ్చు. ఆ సమయాన్ని బట్టి ఈ మందులు వాడుకోవచ్చు. ఏదేమైనా మనకి తెగులు కానీ పురుగు కానీ తొలి దశలో ఉన్నప్పుడే నివారించుకోవటం మంచిదండి. అలా నివారించుకోవాలంటే పంట మీద అవగాహన ఉండాలి. ఎల్లప్పుడూ ప్రతిరోజు పంట మీద నిఘా అనేది ఖచ్చితంగా ఉండాలండి. నిఘా లేకపోతే మనం ఎంత ఖర్చు పెట్టినా ఏ పంట కూడా సరైన దిగుబడి వచ్చే అవకాశమే లేదు. నిర్లక్ష్యం వహించకూడదండి. ఏ ప్రా అది బెండ అయినా సరే, వంగ అయినా సరే, మిరపైనా సరే, వరి అయినా సరే నిర్లక్ష్యం అనేది వహించకూడదు.
రేపు చేయాల్సిన పని ఈ పంటల విషయంలో ఈరోజు చేస్తేనే కష్టంగా మనకి ఆదాయం అనేది వస్తుంది. సులభంగా అయితే ఏది రాదండి. కనుక రైతు సోదరులు చాలా జాగ్రత్తగా ఈ పంటల విషయంలో ఉండాలండి. ఈ కాలాన్ని బట్టి చూస్తే రైతు కష్టం తప్పితే ఆదాయం అనేది పొందటం జరగటం లేదండి. కనుక రైతు ఖర్చులు తగ్గించుకోవాలి, పురుగు మందుల ఖర్చు తగ్గించుకోవాలి. పురుగు మందుల ఖర్చు తగ్గించుకోవాలంటే పంట మీద నిఘా ఉండాలి. సరైన సమయంలో సరైన మందు వాడుకుంటే మీకు కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఖర్చు తగ్గే అవకాశం ఉంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.